హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya's green garden. ఈరోజు టాపిక్ వచ్చేసి మందార మొక్కల్ని చాలా సింపుల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ లేకుండా ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక లైక్ చేసి, అలాగే మన ఛానల్లో గార్డెనింగ్కి సంబంధించిన చాలా కొత్త రకాల మొక్కల గురించి అయితే వీడియోస్ అయితే ఉన్నాయండి. తప్పకుండా ఒకసారి చెక్ చేసి ఛానల్ని అయితే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం మొక్కల్ని పెట్టుకునేటప్పుడే పాట్ సైజ్ అనేది ఎంచుకోవాలి అండి. మనం చిన్న చిన్న మొక్కల్ని తీసుకొచ్చి పెద్ద పెద్ద పాట్స్లో వేయకూడదు అనమాట. ఇప్పుడు ఈ ప్లాంట్ని చూసారు కదండి, ఫ్లవర్స్ అనేవి ఎలా వస్తున్నాయో. మనం దీనికి తగ్గట్టుగానే పాట్ సైజ్ అనేది ఎంచుకోవాలి అనమాట. తర్వాత మనం రీపాట్ అనేది చేసుకోవచ్చు పెద్ద మొక్క అయిన తర్వాత. ముందైతే పాట్ మొక్కకి సరిపడగా పాట్ అనేది ఎంచుకోవాలి. ఆ తర్వాత సాయిల్ విషయానికి వచ్చేటప్పటికి మనం సాయిల్ అనేది లూజ్గా ఉండేటట్లు చూసుకోవాలి అనమాట. వర్మీ కంపోస్ట్ అంటే వర్మీ కంపోస్ట్ కలుపుకోవచ్చు, లేదంటే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కలుపుకోవచ్చు. ఒక 10% అనేది ఇసుక అనేది కలుపుకుని మొక్క పెట్టుకోవడం వల్ల వేర్లు అనేది తొందరగా అబ్జర్వ్ అయ్యి మనకి మొక్క అనేది హెల్తీగా ఉంటుందన్నమాట. అలాగే సన్లైట్ విషయానికి వచ్చేటప్పటికి మనకి సన్లైట్ అనేది ఎక్కువగా ఉన్న ప్లేస్లో పెట్టుకుంటేనే మంచిగా ఫ్లవర్స్ అనేవి వస్తూ ఉంటాయండి. అలాగే వీటి ఫర్టిలైజర్ విషయానికి వచ్చేటప్పటికి ఎన్పీకే ఫర్టిలైజర్ అనేది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. మనం ఆర్గానిక్ వేలో ఇవ్వచ్చు, లేదు అంటే మీరు కెమికల్ అన్నా యూస్ చేసుకోవచ్చు. కానీ కెమికల్ ఫర్టిలైజర్ యూస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు అయితే పాటించాలి అండి. మొక్క అనేది చనిపోయే అవకాశాలు, కొంచెం డోస్ అనేది ఎక్కువైనా కానీ చనిపోయే అవకాశాలు ఉంటాయి కదా, అందుకనే అనమాట. మీరు ఆర్గానిక్గా ఇవ్వాలి అనుకున్న ఎగ్షెల్స్, మనం యూజ్ చేసిన టీ పౌడర్ ఉంటుంది కదండి, ఆ టీ పౌడర్ ఇవ్వచ్చు. అలాగే ఎక్కువగా ఫ్లవర్స్ రావాలి అంటే బనానా ఫర్టిలైజర్ అనేది చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం అరటిపండు తొక్కలు ఉంటాయి కదా, వాటిని డ్రై చేసేసి ఎండలో ఆరబెట్టేసి మనం పౌడర్ చేసి కూడా మనం మందార మొక్కలకైతే ఇచ్చుకోవచ్చు అండి. చాలా చాలా బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుందన్నమాట ఈ మూడింటిని కలిపి ఇస్తే. అలాగే మందార మొక్కల్లో తరచూ ఫేస్ చేసేది మిల్లీ బగ్స్ కానీ తెల్ల పురుగు కానీ ఇలాంటివి పెస్ట్ అనేది వస్తూనే ఉంటుందండి. కామన్ అనమాట, ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది. మీరు కొంచెం వచ్చింది కదా అని చెప్పి జస్ట్ లైట్ తీసుకున్నారు అంటే మిగిలిన మొక్కలకి కూడా ఎఫెక్ట్ అనేది వచ్చేస్తూ ఉంటుందన్నమాట. మీరు ఎప్పుడైతే కొత్తలోనే చూస్తారో అప్పుడే వెంటనే రిమూవ్ చేసుకోవాలి అండి. మీరు నీమ్ ఆయిల్ అనేది చాలా చాలా బాగా పనిచేస్తుందని చెప్పొచ్చండి. నీమ్ ఆయిల్ కనుక మనం పెస్ట్ అనేది వచ్చినప్పుడు స్ప్రే చేసినట్లయితే జస్ట్ ఒక 2 డేస్ నీమ్ ఆయిల్ అనేది స్ప్రే చేస్తే సరిపోతుందన్నమాట. మొక్క అనేది చాలా చాలా హెల్తీగా అవుతుందండి. ఒకవేళ మీ దగ్గర నీమ్ ఆయిల్ కనుక లేకపోతే మీరా షాంపూ అనేది తీసుకుని 1 లీటర్ వాటర్లో కలిపి మొక్క మొత్తం కూడా తడిచే విధంగా స్ప్రే చేయాలి అన్నమాట. ఇది ఈవినింగ్ టైం మాత్రమే చేయాలి అండి. ఈవినింగ్ టైం చేసుకుంటే మార్నింగ్కి సెట్ అవుతుంది అనమాట. ఇలా వారంలో 2-3 సార్లు చేస్తే కనుక పెస్ట్ మొత్తం కూడా కంట్రోల్ అవుతుందండి. అదే నీమ్ ఆయిల్ అయితే ఒక 2 టైమ్స్ అనేది చేసుకుంటే సరిపోతుంది అనమాట.
అలాగే రోజు కూడా వాటర్ అనేది ఇవ్వడానికి ట్రై చేసి ఇలా ఇప్పుడు మనకి సైడ్న వచ్చాయి కదండి ఇతర మొక్కలు ఏవి కూడా ఎంకరేజ్ అయితే చేయకండి. మనం ఎప్పుడూ కూడా సాయిల్ అనేది లూజ్గా ఉండేటట్లు చూసుకోవాలి అన్నమాట. మీరు ఎప్పుడైతే మొక్క హెల్తీగా రావట్లేదు, ఎక్కువగా చాలా రోజులు అయిపోయింది, 2 ఇయర్స్ అయిపోయింది అని అనుకున్నప్పుడు మాత్రం మీరు వేరే పాట్లోకి అయితే చేంజ్ అయితే చేసుకోవాలి అండి. అప్పుడే పోస్తాయి అన్నమాట. మళ్ళీ ఫ్లవర్స్ అనేవి వస్తాయి పాట్స్లో వేసుకునే వాళ్ళు. చూసారు కదండి, చాలా సింపుల్గా మందార మొక్కని ఈజీగా పెంచుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే శారీ ప్రీప్లీటింగ్ అనే సర్వీస్ మీకు కూడా కావాలి అంటే you are friends ప్రీప్లీటింగ్ అనే ఛానల్ని డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి, ఒకసారి అయితే చెక్ చేయండి. మీకు కావాలి శారీ ప్రీప్లీటింగ్ అంటే నాకు డిఎం చేయండి. Roja Maddipati అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో డిఎం చేసినా పర్లేదు.